హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నేను బాగున్నాను. ఈరోజు కిచెన్ hometour చేస్తున్నాను. ఏ పాత్రలో నేను వంట చేస్తానో ఆ పాత్రలు అన్నీ మీకు చూపిస్తాను. మళ్ళీ నేను ఏంటంటే మా ఇంట్లో చిన్న గార్డెను, ఏంటంటే చెట్లు అన్నీ పెట్టుకున్నాను. ఒకసారి చూద్దాం రండి. ఇది నేను ఉండే రూము, నా ఒక చిన్న బెడ్రూమ్ ఇది. ఏంటంటే పెద్ద ఇంట్లో ఉండుంటే పెద్ద ఇంట్లో నుంచి ఇది సొంత ఇల్లు అని చెప్పి మేము ఇక్కడ సొంత ఇల్లు కాదా అని చెప్పి ఇక్కడికి వచ్చినాము. ఇది నా చిన్న రూము. ఇక్కడ నేను ఏంటంటే మిషన్ కుడతా, అప్పుడప్పుడు ఇంట్లో బ్లౌజులు కుట్టుకుంటా నేను. టైం ఉన్నప్పుడు ఇంట్లో బ్లౌజులు కుడతా. ఇది నా మిషన్. ఇక్కడ ఇది బీరువా పెట్టిన నేను, అంటే అక్కడ ప్లేస్ లేదు, అటు నుంచి పెడదామంటే లేకుంటే ఇది బీరువా పెట్టిన. ఇంకా మన చిన్న ఇల్లు కదా, ఇవన్నీ ఇట్లా పెట్టేసిన. బీరువా మీద కూడా ఇట్లా కొన్ని సామాన్లు పెట్టినా, ఇట్లా అన్ని పైన అంతా ఇట్లా పెట్టేసిన. చిన్న ఇల్లు కాబట్టి అంతా సదురుకున్నాం. ఈ బొమ్మలు అయితే నాకు చాలా ఇష్టం. ఈ బొమ్మలు అంటే అన్నీ తెచ్చి పెట్టుకున్నా. నేను క్రిస్మస్కు అవన్నీ తెచ్చుకుంటా, బాగుంటాయని పెట్టుకుంటాము అట్లా. ఇవి కూడా బాగున్నాయి. ఇవి నా మసాలా డబ్బాలు ఏవేవి అవసరమో అవన్నీ ఇక్కడ ఈ డబ్బాలన్నీ ఇట్లా ఈ చిన్న ఇంట్లో ఇవన్నీ ఇట్లా నేను పెట్టేసుకున్నా, ఎందుకంటే నీట్గా ఉంటాయి. ఇక్కడ కరమయాన్ని పైన పెట్టేసుకున్నా. ఆ బొగాన్లు పెద్ద పెద్ద బొగాన్లు ఏమైనా ఫంక్షన్లు అయినప్పుడు వండుకోవచ్చు. అప్పుడు నా కొడుకులు కోడళ్ళు అందరం ఒక దగ్గర ఉన్నప్పుడు మేము ఇవన్నీ యూజ్ అవుతుండే. ఇక ఇప్పుడు ఊరంతలు వాళ్ళు అయిపోయి ఇవన్నీ ఒక పక్కన మూలకు పడేసిన, అట్లా అయిపోయింది. మా ఆయన నేను, మా బాబు ఒకసారి గిఫ్ట్ ఇచ్చిండు. మా ఆయన ఉన్నప్పుడు మా మ్యారేజ్ డే గిఫ్ట్ ఇచ్చిండు. ఇది మా పాప సారీ ఫంక్షన్ది. నా ముగ్గురు కొడుకులు, నా బిడ్డే, నేను, మా ఆయన ఉండాల. నా పిల్లలు వీళ్ళది పెళ్ళిళ్ళు ఎవరు కానప్పుడు అది. ఇక్కడేమో పెళ్ళిళ్ళు అయిన తర్వాత రెండో పెళ్ళి కాలే, చిన్న ఈ ముగ్గురు ఇద్దరు పెళ్ళిళ్ళు అయినప్పుడు ఈ ఫోటో ఫ్యామిలీది. ఇంకా అది నాకు అది గిఫ్ట్ ఇచ్చిండ్రు. మేము ఇంట్లో ఈ రూమ్లోకి వచ్చినప్పుడు యెహోవా నా కాపరి అని అది వాగ్దానం ఇచ్చిండ్రు. ఆ వాచ్, అక్కడ మా ఆయన ఫోటో, అక్కడ చిన్న చిన్న దేవుడి వాగ్దానాలన్నీ ఉన్నాయి. ఇది నా టీవీ, ఎందుకంటే ఇక్కడ టీవీ ఉండాలి కదా కొంచెం అని. టీవీ అయితే ఒక టీవీ ఉంది, టీవీ చూస్తూ ఉంటే అప్పుడప్పుడు. ఇది నేను నా మన్మరాళ్ళు పండుకునే బెడ్. ఇది నా మన్మరాళ్ళు నా దగ్గరనే పంటారు, వాళ్ళు నేను ఇక్కడ ఈ బెడ్ మీద పంటాము. ఇది నా చిన్న ఇల్లు. అంటే ఈ ఇల్లు ఏంటంటే మేము ఇంకా ఏం చేస్తలేము, ఎప్పుడు పడగొట్టి ఎప్పుడు కడతామో తెలియదు అని ఇట్లా నా చిన్న ఇల్లు ఇట్లుంది. మా ఆయన ఫోటో, మా అత్తమామ ఫొటోస్ అక్కడ. మా ఆయన లేడు, 2020లో ఆయన మా ఆయన ఇదైపోయిండు. అది మా అత్తమామ ఫొటోస్, మా ఆయన ఫోటో. మళ్ళీ ఇక్కడ బాసాల స్టాండ్, మళ్ళీ టీవీది బాక్స్ కాబట్టి అది సౌండ్ బాక్సులు పైన పెట్టేసుకున్నా. ఇక్కడ కింద పెడితే పిల్లలు పడేస్తారు అని చెప్పి అక్కడ పైన పెట్టేసుకున్నా. మా ఇంట్లో అన్ని బిందెలు, పిత్తల బిందెలు ఉంటాయి. ఇవి ఇట్లా నీళ్ళు తాగుతా నేను. కుండలో అన్నం తినాలి, ఇత్తడి బిందెలో నీళ్ళు తాగాలి, చాలా మంచిది. నేను ఇట్లాంటి చెంబులాలనే నీళ్ళు తాగుతాను. ఎవరన్నా మా ఇంటికి వచ్చినా కూడా ఈ చెంబులలో నీళ్ళు ఇస్తే సంతోషపడతారు, ఏందమ్మా వెనకటి మనుషులు వాడినట్టు వాడతావు అని చెప్పి. ఇవన్నీ చిన్న చిన్న చెంబులు ఇంకా ఉన్నాయి, బయట ఉన్నాయి అవి. అవి అక్కడ కిచెన్ దగ్గర ఉండే పెద్ద చెంబు కూడా. ఇవన్నీ నేను ఇవి వాడతా, నాకు చాలా ఇష్టం. ఏదైనా చాయ్ ఏమైనా తాగాలంటే సంబరానికి మంచిగా అనిపిస్తుంది, కాఫీ ఇట్లా ఎప్పుడైనా తాగాలంటే అని ఇవి కూడా తెచ్చుకున్నా. చాలా ముద్దుగా ఉంటాయి ఇవి. ఎందుకంటే పిత్తల బిందెలు, రాగి బిందెలలో నీళ్ళు తాగాలి, మట్టి కుండలలో వండుకొని తినాలి, చాలు జీవితానికి. నేనైతే ఇప్పటి మటుకు దేవుని దయవల్ల నేను ఇంత ఆరోగ్యంగా ఉన్నాను, ఆ మట్టి కుండలలో వండుకొని చాలా బాగుంది. బయట ఓపెన్ కిచెన్ చూపిస్తాను.
Anywhere you say, anywhere you say, anywhere.
ఇది మామూలుగా ఓపెన్ కిచెన్. నా వీడియోల గురించి నేను ఓపెన్ కిచెన్ ఇక్కడ నేను చేసుకున్నాను అనమాట. ఇట్లా ఇదంతా నేనే తయారు చేసుకున్నా, ఈ అరగంతా నేనే కట్టుకున్నా, ఇదంతా ఈ కలర్స్ ఈ ముగ్గులన్నీ నేనే వేసుకున్నా. ఇదంతా ఎమర్జెన్సీ పనికి వస్తుంది ఏమిటికన్నా ఇది కూడా గ్యాస్ పొయ్యి కూడా ఇక్కడ పెట్టుకుంటా. ఇవన్నీ మట్టి పాత్రలు. ఈ మట్టి పాత్రలలో నేను దమ్ బిర్యానీ, చికెన్ బిర్యానీ అన్ని ఇలాంటి పాత్రలలో వండుతాను. 3 సంవత్సరాల నుంచి నేను ఈ కుండలలోనే వండుకొని తింటున్నా. ఈ కుండలలో ఇలా ఇలా నేను చికెన్, మటన్, దమ్ బిర్యానీ అన్నీ చేస్తా. ఎక్కువ మా పిల్లలకి ఇట్లా ఎవరైనా వస్తే ఇంకా వేరే పాత్ర పెద్దది ఉంది, దాంట్లో వేస్తా నేను. నేను ఇంకా కట్టెల మీద వండుతా. నా దగ్గర ఇది కట్టెల పొయ్యి ఉంది, ఇది కట్టెల పొయ్యి. కట్టెల పొయ్యి మీద కూడా చేస్తా, ఎందుకంటే కట్టెల పొయ్యి మీద చేస్తే ఇంకా చాలా రుచిగా ఉంటుంది, చాలా బాగుంటుంది. నా దగ్గర కట్టెలు కూడా ఇక్కడ పక్కన తెచ్చి పెట్టుకుంటా నేను. ఇవన్నీ కట్టెలు.
ఇవి కట్టెలు కూడా నేను రెడీగా పెట్టుకుంటా. అంటే ఏ టైంకి ఏం ఏదైనా వండుకోవాలి, మనం మంచిగా తినాలి టేస్ట్గా అంటే కట్టెల మీద కూడా వండుకుంటా. ఇవి కట్టెలు ఇవన్నీ మామూలుగా అయితే నేను ఇక్కడ వంట గురించి నేను ఇవన్నీ ఉప్పులు కారాలు అన్నీ ఇక్కడైతే పెట్టేసుకున్నా. మనం గ్యాస్ మీద వండుకోవాలంటే నేను గ్యాస్ మీద కూడా వండుతాను, కానీ కట్టెలు ఉన్నప్పుడు కట్టెల మీద వండుకోవాలన్నప్పుడు కట్టెల మీద వండుతా. రోజు ఒక్కొక్కసారి అయితే నేను గ్యాస్ మీదనే చేస్తుంటా. వీడియోస్ అన్నీ చూస్తారు కదా నా వీడియోస్ మీరు అందరూ. అయితే అవి మట్టి కుండలలో వండుతా. ఎప్పుడన్నా మిస్టేక్లో వేరే దాంట్లో వండాలంటే వండుతా, కానీ రెగ్యులర్ అయితే నేనైతే మట్టి కుండలలోనే వంట చేస్తాను. ఇది కడాయిలాగా, ఈ కడాయిలో మనం అన్నీ ఫ్రై కూడా చేసుకోవచ్చు. మనం ఇంకేమన్నా ఈ మట్టి కుండలో మనం ఏమన్నా దేవుకోవచ్చు, పూరీలు కూడా దేవుకోవచ్చు. నేను పూరీలు కూడా దేవుతాను ఇళ్ళని, పూరీలు తేవచ్చు, చికెన్ ఫ్రై అదేంటి మనం చికెన్ది అన్నీ పకోడీ అవి అన్నీ ఉంటాయి కదా, ఇందులో దేవుకోవచ్చు. ఇది ఒక కడాయి లాగా. ఇదేమో ఒక పెద్ద బాండి లాంటిది, ఒక పెద్ద బొగాన్ లాగా, ఇది ఒక పెద్ద బొగాన్ లాంటిది. ఇదేమో మన మామూలుగా ఒక చిన్న బొగాన్. ఈ బొగాని కంటే బొగాన్లు అంటారు, బొగాన్లు అంటారు. అప్పుడు మేమైతే బొగాన్లు అంటాం. బొగాన్ టైపు చిన్నది ఇది. ఇదేమో ఇది ఇంకా కొంచెం పెద్దది, దానికంటే కొంచెం పెద్దది. ఇది కూడా డేక్షా లాంటిది, డేక్షా సైజు, డేక్షా షేప్ లాగా ఉంది. ఇది కూడా డేక్షా లాగా. ఇది పెద్ద డేక్షా, ఇది మధ్యలోది, ఇది లాస్ట్ డేక్షా. దానికంటే ఇవి చిన్న చిన్నవి, ఇలా చిన్న చిన్నగా చార్లు మనం పెరుగు తోడేసుకుంటందుకు అట్లా బాగుంటాయి. ఇది అటకే అంటారు, అటకే. ఇది బాగా స్ట్రాంగ్ ఉంది అటకే. ఇది గట్టిగా ఉంది, ఇది అటకే అంటారు. పొయ్యి కూడా నేను మట్టిదే తెచ్చుకున్నాను, ఎందుకంటే పొయ్యి కూడా మట్టిదే ఉంటే బాగుంటుందని. నేను ఇప్పుడు ఇది ఉంది కాబట్టి ఇది వాడుకుంటున్నా. ఇది పోతే నేను మంచి మట్టితో మంచి ఇటుక పిడలు పెట్టి మంచి పొయ్యి వేస్తాను. అది కూడా ఒక రోజు వేసి చూస్తాను. నేను ఈ కిచెన్ అంతా మళ్ళీ మార్చుకోవాలి. నేను ఈ కిచెన్ అంతా ఒక మంచి సెటప్గా తయారు చేసుకోవాలని మీకు అందరికీ నా కిచెన్ ఎలా ఉంటుందో ఇంకా మళ్ళీ ఒక దాంట్లో మంచిగా చూపిస్తాను నేను. ఎందుకంటే ఒక మంచి సెటప్ చేయాలి, అన్ని స్టెప్ బై స్టెప్ అవన్నీ వేసి ఇవన్నీ దాని మీద బోర్లు వేసుకొని మంచిగా చూసినందుకు మీకు కూడా చాలా చక్కగా కనిపించాలి. ఇవి దోసకాయలు, ఈ నల్లటి కుండలు ఈ దోసకాయలు ఎంత బాగా కనిపిస్తున్నాయి, మామిడి పండ్లు కనిపిస్తున్నట్టు. ఈరోజు ఈ దోసకాయ పచ్చడి కూడా పెడతాను, ఇక్కడ పెట్టుకున్నాను నేను. ఓకే ఫ్రెండ్స్, ఇవన్నీ నా కుండలు. ఇంకా కుండలు చాలా ఉండే, పగిలిపోయినాయి. చాలా అంటే చాలా కుండలు ఉండే, కానీ అవి అప్పుడప్పుడు అక్కడిక్కడ పెడితే అవి కింద పడి పగిలి పెద్ద పెద్ద డేక్షలు ఉండే, అవి కూడా పగిలిపోయినాయి. మీరు చూడండి వీడియోలలో ఉన్నాయి నేను ఎలాంటి కుండలలో వంట చేసినానో. ఏంటి నేను నాటుకోడి రాగి సంకట చేసిన, అది పెద్ద కుండ ఉంటుంది, బాగుంటుంది అది. అది కూడా పగిలిపోయింది. ఎర్ర కుండ అది ఉండే, ఇంకా చాలా ఉండే, చాలా కుండలు పగిలిపోయినాయి. ఇంకా ఇల్లు అయితే కూర వండేసుకున్నాను నేను బెండకాయ కూర చేసి పెట్టుకున్నా కూడా.
అన్ని కూరలు ఇళ్ళనే వండుకుంటాను నేను, వంటలు చేస్తాను, మీకు చూపిస్తాను. మట్టి కుండల్లో నేను ఎందుకు వండుతున్నా తెలుసా? మా నాన్నమ్మ మట్టి కుండలలోనే వండుతుండే. ఆ కాలంలో మట్టి కుండలలో వండుకుంటుండే. నాకు కూడా చాలా ఇష్టం మట్టి కుండలలో వండుకోవాలని. మట్టి కుండలు వండుకొని తింటే టేస్టే వేరే ఉంటుంది. అంటే నాకు వంటలు చేస్తే చాలా ఇష్టం. వంటలు అసలు ఓపికతో చేస్తాను నేను. మళ్ళీ నేను ఎలా వండుతున్నానో, నేను ఎలా చేస్తున్నానో మీరు కూడా చూసి నేర్చుకుంటారని మీ గురించి నేను వంటలు చేస్తున్నాను. ఈ కుండలు చూసినప్పుడల్లా మా నాన్నమ్మ నాకు గుర్తొస్తుంది. చాలా పాతకాలంలో మన అమ్మమ్మలు నానమ్మలు మనకు ఈ కుండలు చూస్తే వాళ్ళు ఇంట్లోనే వండుకుంటుండే కదా. ఇవి చూడగానే మనకు వాళ్ళ జ్ఞాపకాలు అనేది మనకు మన అమ్మమ్మలు మన నానమ్మలు గుర్తు అనమాట ఇవి. ఓకేనా ఫ్రెండ్స్, నేను చెప్పింది కరెక్ట్ అయితే ప్రతి ఒక్కరు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. ఓకేనా?
ఎన్ని పప్పు చారు అన్నీ వేసుకోవచ్చు, ఏది ఏ జడ్డు మొత్తం ఏదైనా వేసుకోవచ్చు ఈ మట్టి పాత్రలు. ఏంటంటే నేను ఇక్కడ ఇంత
ఓపెన్గా ఉంది మాకు ప్లేస్ కాబట్టి నేను ఇట్లా అన్ని చెట్లు పెట్టుకున్నా. పాత వీడియోలలో ఉన్నాయి. నేను ఇంట్లో చాలా చెట్లు బాగా చాలా బాగా పెట్టినట్టే నాకు చెట్లు అంటే చాలా ఇష్టం. ఇది షెడ్ నా కొరకే నేను వంట చేసుకోవడానికనే షెడ్ వేయించుకున్నా. తర్వాత మళ్ళీ నేను ఇక్కడ ఏంటంటే చెట్లు ఇక్కడ నుంచి తీసేసిన షెడ్ వేయించిన అని చెప్పి, చెట్లు ఇక్కడ రావు కదా, ఎండ కొట్టదు కాబట్టి ఇక్కడ నుంచి అన్ని చెట్లన్నీ తీసేసుకున్నాను నేను. ఇది ఏంటంటే మామూలుగా మెంతి కూర మనకి ఎప్పుడైనా అవసరం వస్తుందని చెప్పి ఇక్కడ ఒక మెంతి కూర కొత్తిమీర ఇట్లా వేసేసుకున్నాను అనమాట. ఇట్లా బాగుంటుంది, ఇంటి ముందు మంచిగా అనిపిస్తుంది అని చెప్పి. ఏంటంటే ఇది మా ఆయన నిషాని. ఇది మేము ఇల్లు కట్టిన కొత్తలో మేము ఇది మామిడి చెట్టు ఒకటి, పొప్పడి చెట్టు ఒకటి, అరటి చెట్టు ఒకటి పెట్టిన. అరటి చెట్టు కూడా ఉంది, వీడియో చూడండి. అరటి చెట్టు కూడా ఉంది, పెద్ద అరటి చెట్టు ఉండే, బాగా అరటికాయలు అయితే గెలలు సంవత్సరానికి ఒక మంచి గేలు అవుతుండే. కానీ చెట్టు షెడ్ వేసిన తీసేసిన. ఇంకా ఇప్పుడు ఇవి దీని కాయలు ఎప్పుడు తింటామో, తిన్నప్పుడు కూడా వీటి కూడా చూపిస్తాను నేను. ఇది పొప్పడి చెట్టు, ఇది చిన్నది, మొన్న ఇత్తనాలు వేసి పెట్టిన, ఇంత అయింది. ఇది కూడా అక్కడ బయట వేరే వాళ్ళు ఇస్తే ఆ చెట్టు తీసుకొచ్చి ఇక్కడ పెట్టినా నేను. చిన్న చిన్నగా పొప్పడికాయలు చిన్నగా అయినాయి. ఇక ఇదైతే గుప్పెంటాకు. ఇది గుప్పెంటాకు ఎప్పటికన్నా అవసరానికి పనికి వస్తుందని చెప్పి గుప్పెంటాకు నేను ఇత్తనాలు ఉంటే తెచ్చేసిన. ఎందుకంటే ఇది మన పంటి నొప్పికి చాలా మంచిది గుప్పెంటాకు. నేను గుప్పెంటాకు చెట్లు కూడా ఇక్కడ పెట్టుకున్నా. మళ్ళీ ఏంటంటే ఇది పాలకూర కుండీలు ఎప్పుడైనా అవసరం వచ్చినప్పుడు మనం ఒక వీడియోలో కూడా ఉంది, నేను పాలకూర రోటి పచ్చడి చేసిన. ఇది పాలకూర ఈ కుండీలు వేసుకున్న మనకి ఎప్పుడైనా అవసరానికి తొందరగా మనం కట్ చేసుకుని ఏదైనా చేసుకోవచ్చు. ఇదేమో తోటకూర అంటారు. ఇది కూడా మంచిది. మనము ఇది తెంపి మనము అంత ఆకు ఆకు అంతా తెంపేసి మనము ఏంటంటే మట్టి కుండ ఉంది కదా, చిన్న అటికెలాగా ఉంది కదా, అటికెలు ఇది వేసి ఉప్పు వేసి అది వేసి ఇట్లా మంచిగా రుద్దుకొని తింటే చాలా బాగా టేస్ట్గా ఉంటుంది. మా నాన్నమ్మ అప్పుడు అట్లనే చేస్తుండే. ఇది చెట్లు. ఇక్కడనేమో మందారం చెట్లు.
ఇది మందారం చెట్లు, ఇవేమో షో చెట్లు. అంటే చాలా చెట్లు అంటే చాలా చెట్లు పోయినాయి. ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు వర్షాకాలం అయిపోయినాక మళ్ళీ అన్నీ బాగా పెడతాం మళ్ళీ. ఇది మందారం పువ్వులు పెద్ద పెద్దగా అవుతాయి, ఎంత బాగున్నాయి చూడండి. జుట్టుకు కూడా పెట్టుకుంటే చాలా ఆరోగ్యం ఇవి. మేము జుట్టుకు కూడా ఇవి ఏంటంటే ఆకు ఇవన్నీ వేసి మేము జుట్టుకు పెట్టుకుంటాం. ఇదేమో పసుపు, ఇది నల్ల పసుపు అంట. నేను కొనుక్కొచ్చి చిన్న చెట్టు కొనుక్కొచ్చిన, అది ఇంత అయిపోయింది. మళ్ళీ ఈ చిన్న మొక్క మళ్ళీ ఇందులో వేసిన, ఇది కూడా ఇందులో కూడా వస్తుంది, ఈ తొట్టులో కూడా వస్తుంది. ఇవన్నీ చెట్లు ఇగో మొత్తం ఇవి కాయలు కూడా ఇవి కూడా ఇవి ఎట్లా అవుతున్నాయి చూడండి, చాలా బాగుంటుంది. షో చెట్లు అనమాట ఇది. ఇది చిన్నది తెచ్చేస్తే ఇంత పెద్దగా అయిపోయింది కుండీలో. ఇది కూడా నల్లేరు చెట్టు. ఇది చర్చిలో చిన్న ముక్క తెచ్చిన నేను, మా చర్చికి వెళ్తా నేను, అక్కడ చర్చిలో వాళ్ళు చిన్న ముక్క ఇస్తే ఆ ముక్క చిన్న ముక్క తెచ్చి ఈ తొట్టులో కొంచెం వేరే తొట్లు అన్ని తొట్లలో పెట్టిన. ఇది చాలా ఔషధమైన మంచి చెట్టు అంట ఇది మొక్క. ఇది కూడా ఒక రోజు మీకు రోటి పచ్చడి వేసి చూపిస్తాను ఈ నల్లేరు మొక్క. ఇక దవనం చెట్లు అయితే చాలా అయిపోయినాయి అవి, ఇంకా కొన్ని కొంచెం ఉన్నాయి. ఇదంతా చామంతి మొక్కలు ఇవి. ఇది వైట్ అన్ని. ఇంకా పువ్వులు అయితే ఇప్పుడు రావట్లేదు, ఇంకా దానికి టైం ఉంది. ఇవన్నీ చామంతి. ఇందులోనేమో మళ్ళీ నేను ఇది ఏంటి పొన్నగంటి కూర, ఇది కూడా రోటి పచ్చడి చేసిన, కాడలతో సహా రోటి పచ్చడి చేసిన నేను. ఇది పొన్నగంటి కూర. చిన్న గులాబీ, ఇది చిన్న గులాబీ, ఈ చిన్న గులాబీ గుప్పులు గుప్పులుగా వస్తాయి అవి బాగా చెట్టు నిండా. ఎండాకాలం అయ్యింది కాబట్టి అవన్నీ మొత్తం చెట్లన్నీ ఖరాబ్ అయిపోయినాయి. ఇప్పుడు మళ్ళీ వర్షానికి బాగా వస్తాయి. కనకాంబరాల చెట్టు కూడా బాగా ఒకటే చెట్టు కానీ బాగా మంచిగా వస్తున్నాయి పువ్వులు. ఇది కూడా ఒక రోజు నేను వీడియో చేస్తాను, ఏంటంటే చెట్లకు ఏమేస్తున్నా నేను ఏంది అని, అది కూడా ఒక రోజు వీడియో చేసి పెడతాను నేను. ఇది మర్రిది చెట్టు, మర్రి చెట్టు లాగానంట ఇది, కానీ ఇంట్లో చాలా బాగుంది. ఇది మంచిగా కనిపిస్తుంది, ఆకులు ఎంత బాగా కనిపిస్తున్నాయి, ఆకులు కూడా బాగుంటాయి. ఇది పొద్దున మార్నింగ్ లేచి మేము ఇక్కడ ఏంది వాష్ బేసిన్, మా మన్మరాళ్ళు నేను ఇక్కడ ముఖం కడుక్కుంటుంటాం. పిల్లలు ఇక్కడ టేబుల్ వేసుకొని ఇక్కడ ముఖం కడుక్కుంటారు. ఇక ముఖం కడుక్కున్నప్పుడు అద్దం కూడా ఇక్కడ అద్దం ఒకటి ఉంది. ఇవన్నీ ఇంత ఇట్లుంది మా వాతావరణం, నా ఇంటి వాతావరణం. మళ్ళీ ఇది ఒకటి ఏంటంటే ఇది పెట్టినా నేను మనీ ప్లాంట్ చెట్టు పెట్టినా, ఇది కూడా చిన్నదే తెచ్చి పెట్టినా కానీ ఇది ఇప్పుడిప్పుడే పెరుగుతుంది, ఇక పైనకి ఇప్పుడిప్పుడే వెళ్తుంది ఇదంతా. అది ఇది మామిడి చెట్టు, మా అన్న వాళ్ళ ఇంట్లో మామిడి చెట్టు, మా అన్నయ్య వాళ్ళ ఇంట్లో అది తిని వేసారంటే అది వేస్తే వచ్చింది. ఇది మంచిదమ్మా అని తెచ్చి మా అన్నయ్య ఇచ్చిండు, నేను ఇది ఇక్కడ పెట్టిన. ఇక తర్వాత ఏమో ఇదేమో లెమన్ గ్రాప్స్ అంటారు, ఇది కూడా చాలా బాగుండే, అంతా పోయింది. ఇంకా మళ్ళీ అన్ని కొత్త చెట్లు తెచ్చుకోవాలి నేను. ఇక అప్పుడు అన్ని కొత్త తెచ్చినప్పుడు మళ్ళీ అది కూడా ఒక మంచి గార్డెన్ది వీడియో చేసి చూపిస్తాం మీ అందరికీ. ఇది కూడా ఉంది ఒకటి. ఇక్కడ ఇది కూడా, ఇది ఒక షో చెట్టు అనమాట. ఇది నల్లేరు చెట్టు, ఇంట్లో కూడా పెట్టిన, ఇంట్లో కూడా వస్తుంది. ఇదేమో ఇవి అంజూరు, ఇగో అంజూరు చెట్టు ఏమో, ఇగో అంజూరు కూడా అవుతున్నాయి. అంటే మామూలుగా వంకాయ చెట్లు ఇవన్నీ అయిపోయినాయి, వచ్చినాయి పోయినాయి కూడా, తిన్నాం కూడా వంకాయలు.
అయితే ఇలా ఉంది నా ఇంటి వాతావరణం, నా ఓపెన్ కిచెన్. నా ఓపెన్ కిచెన్ మాత్రం చాలా బాగుంది. నా వంట పాత్రలు ఇవన్నిటి చూసి మీరు కూడా సంతోషించండి. నాలాగా మీరు కూడా మట్టి కుండలలో వండుకొని తినండి, చాలా హెల్తీగా ఉంటారు. అసలు గ్యాస్ ప్రాబ్లం అనేది ఏమి రాదు. మట్టి కుండలో పప్పు చేసుకొని తింటే అసలు మన గ్యాస్ ప్రాబ్లం అనేది ఉండదు. మనం కుక్కర్లో పప్పు ఉడకబెట్టుకొని తింటాం అనుకో, గ్యాస్ ప్రాబ్లం అవుతుంది. అదే మన మట్టి కుండలో కొంచెంసేపు ఉడకబెట్టుకొని పప్పు రుబ్బుకొని తాలింపు వేసుకొని కమ్మగా ఉంటుంది. 2 పూటలు తిని 3 పూటలు తిని అసలు గ్యాస్ ప్రాబ్లం అని ఉండదు. చాలా బాగుంటుంది. ఇలా చేసుకోండి ఫ్రెండ్స్. మీ అందరికీ నిజంగా నాకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి నేను పేరు పేరున మీకు అందరికీ కృతజ్ఞత చెల్లిస్తున్నాను. ఏంటంటే వీడియో ఇంకా చూడాలి మీరు. నా ఇల్లు, నా చిన్న పొదరిల్లు, నా ఓపెన్ కిచెన్ ఎలా ఉందో మీరు అందరు చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఒక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. ఓకే.